బీఆర్ఎస్ నేతలు నమ్మక ద్రోహులు, వారి కాలగర్భంలో కలిసిపోవడం ఖాయమంటూ నువ్వు ఏ ఆడికి పో ఖచ్చితంగా బీఆర్ఎస్ ముచ్చట తీయాలి. ఏ మీటింగ్లకు కేసీఆర్ మాట మాట్లాడాలి, ఎక్కడికన్నా పోయిరా కేటీఆర్ గురించి చెప్పి రావాలి. అసలు రేవంత్ రెడ్డికి నిజంగా ఏమనిపిస్తుందో నాకు కూడా అర్థం కాదు. కానీ ఎంతసేపు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అసలు మీ ప్రత్యర్థే కాదని, వాళ్ళ పని అయిపోయిందని, వాళ్ళు గుండుసున్నా అని, అసలు వాళ్ళు ఇక్కడ ఎక్కడ లేరని, ప్రతిపక్ష పాత్ర కూడా సరిగ్గా పోషిస్తలేరని, ఆయన ఫామ్ హౌస్లో పన్నాడని, అసలు వాళ్ళతో మాకు లెక్కనే లేదు, పొత్తే లేదని చెప్పిన మీరు ఆయన గురించి మళ్ళీ మళ్ళీ మాటి మాటికి ఎందుకు తీస్తా ఉన్నారు? ఏమక్కర? ఎన్నికల కోసం పోయినప్పుడు మాట్లాడిన మాటలు ఆనాడు ఆయన గురించి ఇష్టం ఉన్నట్టుగా ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఎలా నేనేమంటా ఉన్నంటే ఇష్టం ఉన్నట్టుగా ఆ రోజు మాట్లాడినా వదిలేసినా అయిపోయింది. ఎన్నికలలో గెలుస్తుంది. గెలిచినాక కూడా ఇంకా రోజు ఆ పంచాది కలలో కూడా వస్తుండా గడికి కేసీఆర్. ఇప్పుడు మీరు పరిపాలన చేయదలుచుకుంటే కంటిన్యూగా చేసుకుంటే వెళ్ళిపోతూనే ఉండాలి. ఇక వాళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా. నేను విన్న అసెంబ్లీ సెషన్స్లో అతి కొద్ది సార్లు మాత్రమే కేసీఆర్ కానీ అప్పటి మంత్రులు కానీ మాట్లాడేటోళ్ళు దశాబ్దాల కాలం పాటు పరిపాలించినటువంటి కాంగ్రెస్ తప్పిదాల వల్లే ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఈ దరిద్రం దాపురించిందని చెప్పి అంటుండే తప్ప ప్రతి సందర్భంలో ప్రతిసారి అనాల్సిన అవసరం లేకుంటుండే. మనం తెలంగాణ తెచ్చుకున్నాం, మనం అభివృద్ధి కావాలి గంతే గిదే మాట్లాడుతుండే. కానీ వీళ్ళకేమైపోయిందంటే వాళ్ళ తీయకపోతే, వాళ్ళ పేరు తీయకపోతే పొద్దు గడవదు వీళ్ళకి. ఏం చేసినా సరే వర్షం పడకపోతే కూడా కేసీఆర్ అని చెప్పాలి, ఇంటికాడ పోరానికి ఏదైనా అవుతుందంటే కూడా అది కేసీఆర్ అని చెప్పాలి. అన్ని కేసీఆర్ చేసాడు, లేకపోతే అసలు అంత మంచిగా ఉంటుండే. నాకు అర్థం కాలేదు, ప్రజలు ఎన్నుకున్న కేసీఆర్ ఆయన ఏం అట్టోడు కాదు. 2014లో 18లో గాలికి రాలే, వట్టిగా రాలే, మీదికే ఊడిపల్లే, ప్రజలు ఎన్నుకుంటా అయిండు ముఖ్యమంత్రి. నువ్వు ఎవరిని అవమానిస్తావు? నువ్వు ఎలా కేసీఆర్ మళ్ళీ మళ్ళీ అవమానిస్తున్నావు అంటే ఎన్నుకున్న ప్రజలను అవమానిస్తున్నట్టు. అది కూడా ఆలోచన చేసుకోవాలి. ఇలా ఆ గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించలేదు. నేనేమంటారు, ఏది చేయకుండా మరి ఆయన చేసింది ఎందుకు చెప్పవు, మరి ఎంతసేపు ఆయన చేయలేదు చేయలేదని చెప్తావు. కానీ 12 ఏళ్ళు గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించలేదు, కుటుంబం పార్టీ ప్రయోజనాల కోసమే వాళ్ళ తాపత్రయం. ఒక్కో ఉద్యోగానికి 2 కోట్లు 3 కోట్లు తీసుకున్నామట, ఎవరి దగ్గరైనా కనీసం ఛాయ్ అయినా తాగానా? సీఎం రేవంత్ రెడ్డి గ్రూప్ 1 అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేత అంటూ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే జీతాల్లో కోత, మీ జీతాల్లోంచి 10% కట్ చేసి వారి ఖాతాలో వేస్తామని ఉద్యోగులకు సీఎం రేవంత్ వార్నింగ్ ఇచ్చారట. ఇక జీతాల్లోంచి 10% కట్ చేసి తల్లిదండ్రులకి ఇస్తాడట రేవంత్ రెడ్డి. నిజంగా చూడాలి మరి చేస్తాడా అవుతుందా అది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని నేతలు కాలగర్భంలో కలిసిపోతారు, విశ్వాసఘాతుకులుగా మారి ఆ యువతకు అన్యాయం చేసి నమ్మక ద్రోహులుగా చరిత్రలో నిలిచిపోయారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. గ్రూప్ 1లో ఉద్యోగాలు సాధించిన వారికి శనివారం శిల్పకళా వేదికలో నియామక పత్రాలు అందజేస్తారు. అనంతరం సీఎం మాట్లాడుతూ గత ప్రభుత్వంలోని ఇక గత ప్రభుత్వం ఇక ఉన్నది ఇడిచిపెట్టిర్రు, ఇక వాళ్ళు చేయలేదు వాళ్ళు చేయలేదు, మనం చేయొచ్చు కదా, మనం కూడా ఇస్తాం కదా, 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇస్తామని, నిరుద్యోగ భృతి 3016 ఇస్తామని మనం కూడా చెప్పినాం కదా, ఎందుకు ఇవ్వకపోతుంది? మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్తే ఇవ్వకపోతుంది. విద్యా భరోసా కార్డు కింద 5 లక్షల రూపాయల ప్రతి విద్యార్థికి కార్డు ఇస్తామని చెప్తే ఇయ్యకపోతే మిమ్మల్ని అడగలేకనా, మిమ్మల్ని ప్రశ్నించలేకనా? వాళ్ళు చేయలేదు కాబట్టి వాళ్ళని తీసుకుపోయి ఆడ ఫామ్ హౌస్లో వండబెట్టిరు. మరి నువ్వు చేస్తామని, నువ్వు మరి బాగా చేస్తారు ఇలా అని చెప్పేసి వీళ్ళు సిపాయిలను తెచ్చి పెడితే ఇలా నువ్వేం చేసినావు? ఎందుకు అయితలేదు మరి మనతోని? నువ్వు ఇచ్చిన హామీ ఎందుకు చేయలేదు? చేసిన ఒక్కటికి ఇంత దాన్ని ఇట్లా చెప్తా ఉన్నావు కదా, మరి పెద్ద పెద్ద హామీలు ఇచ్చి కూర్చోబెట్టారు కదా, మరి అవేం చేసిర్రు, అవెక్కడ పోయినాయి అని ఇలా ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పాలి. ఇంకా చూడరు ఇంకేమంటాడు, నిన్న ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా హైదరాబాద్లో ప్రపంచ సుందరీమణుల పోటీలు నిర్వహించామని, ప్రపంచ సుందరీమణుల పోటీలు నిర్వహించిన గొప్ప విషయాన్ని అది పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరుగుతుంటే కూడా నిర్వహించమని చెప్తాను. ఈ దేశం కాదు ప్రపంచమంతా ఆగమైనటువంటి కరోనా కాలంలో కూడా రైతులకు రైతు భరోసా వేసిండు. ఈ రాష్ట్రము అప్పుల పాలవుతుందని తెలిసి కూడా సంవత్సరం మొత్తం అంటే 2 సార్లు ఆ పంటకి ఖచ్చితంగా రైతు బంధు అంది. మరి అది గొప్పనా? నువ్వు తీసుకొచ్చి ఇలా సుందరీమణులతో నీడ సరే అది ఏం షో చేసిర్రో, ఎక్కడికి వెళ్ళి ఏం జరిగిందో, దానివల్ల ఎన్ని ఉద్యోగాలు వచ్చినా, ఎంత ఉపాధి వచ్చిందో, మరి ఎంతమంది బతికిరో నాకు తెలియదు, కానీ దానివల్ల మరి ఎంత ఖ్యాతి ఇనుమడింపజేసిందో నాకు తెలియదు. కానీ లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించే రైతన్నుల కోసానికి కరోనా కష్టకాలంలో కూడా మరి రైతు బంధు చేసింది గత ప్రభుత్వం. మరి అది కూడా చెప్పాలి కదా, మనదే గొప్ప అంటే ఎట్లా? ఇంకా చూడండి, ఇంకా శాంతి భద్రతల విషయంలో తెలంగాణ దేశంలోనే సేఫెస్ట్ ప్లేస్ అని నిరూపితమైందని, శాంతి భద్రతల విషయంలో సేఫెస్ట్ ప్లేస్ అట. ఇక ఏం చెప్పాలి నేను, ఏం మాట్లాడాలి, ఒకసారి చూడండి. ఇగో శాంతి భద్రతలు అనగానే ఇక్కడ రెడీగా ఎన్ని ఉన్నాయో తెలుసా? ఇక నేను ఎన్ని అంటాను చెప్తా, ఇక వినుండ్రు ఒకసారి, వినాలి మనం ఖచ్చితంగా. శాంతి భద్రతలు చాలా ఉన్నాయని చెప్పిండు కదా, బ్రహ్మాండంగా ఉన్నాయన్నాడు కదా. ఇక ఎంత మంది రాస్తుర్రు అంటే అంతమంది రాస్తుర్రు, ఎన్నంటే అన్ని కనిపిస్తా ఉన్నాయి. ఎక్కడికక్కడ అసలు శాంతి భద్రతలు యాడున్నాయి, ఏం జరుగుతూ ఉన్నాయి, ఎన్ని ఉదంతాలను చెప్పమంటారు, ఎన్ని దాడులు జరుగుతున్నాయి, ఎన్ని హత్యలు జరుగుతున్నాయి అని చెప్పి అంటా ఉన్నారు. ఇగో మరి శాంతి భద్రతల గురించే ఇప్పుడే ఇందాకనే వచ్చినటువంటి ఒక 2-3 వార్తల్ని ఖచ్చితంగా మీకు చెప్పాల్సిందే. చెప్తేనే మీకు కూడా తెలుస్తుంది శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయని. ఆయన చెప్పుకోవడమే కాదు, మరి ప్రూవ్ కూడా చేయాలి కదా, చూపిస్తాయి మీకు తెలవాలి అన్నీ కూడా. ఇంకా నిన్న చాలా మాట్లాడిండు, ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాలు కట్టడానికి కూడా భూమి లేదని చెప్పిండు. ఎందుకంటే కనీసం శ్మశాన వాటికలు కూడా భూమే లేదు తెలంగాణ దగ్గర, అసలు భూములు అయిపోయినాయని చెప్తుండు. ఇగో
భూమి ఇవ్వడం అనేది పేదరికాన్ని నిర్మూలించడానికి భూములు ఇవ్వాలంటే అసాధ్యమైన పని.
అగో
మరి పేదరికాన్ని ఎట్లా నిర్మూలించాలి?
భూమి లేదని చెప్తుండు డైరెక్ట్గా.
గంజాయి సరఫరా చేసేవాళ్ళు చాలా వరకు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ చదువుకుంటున్న పిల్లలే సరఫరా చేస్తారు.
ఇగో
ఇంజనీరింగ్ అయిపోయినాక ఉద్యోగం దొరకక మొదట వాడు అలవాటు చేసుకొని అలవాటు నుంచి అవసరాల కోసం గంజాయి వ్యాపారం చేసే పరిస్థితులు ఈరోజు తెలంగాణలో దాపురించినాయి.
అన్నాడా? ఎవరు చెప్తుర్రు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి బీటెక్ చదివిన పిల్లలు గంజాయి సేవిస్తూ గంజాయికి అలవాటు పడుతూ తర్వాత దాన్ని అమ్మే కాడికి వచ్చిర్రు, వాళ్ళే డ్రగ్ పెడ్లర్స్గా పనిచేస్తూ ఉన్నారని చెప్పి డైరెక్ట్గా రేవంత్ రెడ్డి అంటా ఉన్నారు. ఈ గాంజాయి తాగినటువంటి వాళ్ళందరూ కలిసి రోడ్డు మీద తెగబడుతున్నటువంటి ఆ దాడులని మీకు ఎన్నోసార్లు సోషల్ మీడియాలో ఎన్నోసార్లు చూపించినాం. చాలా జరిగినాయి, ఒక్కటి రెండు కాదు, అసలు విపరీతమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ శాంతి భద్రతలు ఉన్నాయని వీళ్ళు గొప్ప చెప్తారు. చూపిస్తా, ఒకటి రెండు అయితే పర్వాలేదు, కంటిన్యూగా జరుగుతున్నటువంటి ఆ దాడులని ఎక్కడ పడితే అక్కడ శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పుకుంటున్నాడు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో కత్తులతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు అని చెప్పొచ్చింది. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వద్ద ఘటన. వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయట, కత్తులతోని దాడి చేసుకున్నారట విపరీతంగా. కనిపిస్తా ఉంది వీడియో చూడుర్రి. ఇట్లా ఇది ఒకటి కాదు, ఇంకా విపరీతంగా హైదరాబాద్ పాడిషరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో శ్రీరామ్ కాలనీ ఎర్ర చెరువు సమీపంలో కంపెనీ గదిలో తివారీ అనే వ్యక్తిని దారుణంగా హతమార్చిన వ్యక్తి. చూసిరా, ఇది శాంతి భద్రతలు. ఇక నేను ఇది ఒకటి రెండు కాదు, ఎన్ని చెప్పమంటే అని చెప్తా. విపరీతంగా మరి నడి రోడ్డు మీద తెగబడుతున్నారు. నడి రోడ్డు మీద ఇక పోకిరీలు, బిఎన్ రెడ్డి నగర్ లో నడి రోడ్డుపై అంబులెన్స్ డ్రైవర్ ను కొట్టిన ఇద్దరు పోకిరీలు అరెస్టు. అడ్డుగా ఉన్న కారును తీయమని చెప్పినందుకు తనపై దాడి చేశారని వనస్థలిపురం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన అంబులెన్స్ డ్రైవర్ కొర్ని యాదయ్య విపరీతంగా కొట్టిరు. ఆ వీడియో కూడా ఉంది. అంబులెన్స్ డ్రైవర్ ని మామూలుగా కొట్టలేదు. ఇగో ఇగో ఎట్లా కొడుతున్నారు చూడుర్రి. ఇది శాంతి భద్రతలు నడి రోడ్డు మీద జరుగుతూ ఉన్నాయి. అంబులెన్స్ డ్రైవర్ని ఇష్టం ఉన్నట్టుగా కొడతా ఉన్నారు. ఇది బ్రహ్మాండంగా ఉన్నాయి మన శాంతి భద్రతలు మన రాష్ట్రంలో. ఇది మన గొప్పతనం. చూసిరా, మన రేవంత్ రెడ్డి చెప్పినటువంటి శాంతి భద్రతలు ఏవయ్యా అంటే ఇవి జస్ట్ శాంపిల్స్ అని నేను చెప్పేది. ఎందుకంటే ఈ హింసను చూపించాల్సిన పని లేదు. యూట్యూబ్లో కూడా ఆ గైడ్ లైన్స్ ప్రకారం మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి చూపెట్టలేదు. శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయని వాళ్ళకే వాళ్ళు జబ్బలు జరుచుకుంటా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇంకా దేశంలోనే సేఫెస్ట్ ప్లేస్ అట మళ్ళీ మనది, ఇక తిరుగులేదు. ఇక తెలంగాణలో పెట్టుబడులకు రక్షణ ఉందని అందుకే ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్నారని చెప్పారు. ఎవరు వస్తారా, చెప్పులు ఎత్తుకపోనీకి వచ్చిర్రని చెప్పి దొంగ లెక్క చూస్తారు మమ్మల్ని అని మీరే మాట్లాడతారు. ఎక్కడికన్నా పోయి వాళ్ళని కలుద్దామని చూస్తే ఉన్న చెప్పులు ఎత్తుకపోతారేమో వీళ్ళను, అరే చూడు రాజారా చెప్పులు ఎత్తుకపోతారు ఆ దొంగ అని అంటున్నారు అని అనుకున్నది మీరే. కోస్తే కూడా నా దగ్గర ఏం లేవు, కావాలంటే ఎంత కోసుకుంటారో కోసుకొని పొర్రి, నన్ను కోస్తే కూడా పైసలే అన్నది నువ్వే. ఏం చేయమంటారు, అప్పు పుడతలేదు మార్కెట్లా అని అన్నది నువ్వే. మళ్ళా ఆయన ఇలా పెట్టుబడులు పెట్టడానికి ఇట్లా సిద్ధమైపోయారు, రెడీగా ఉన్నారు, ఉరికొస్తున్నారు అని చెప్పి అంటా ఉన్నాడు. సో ఇక్కడే పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్నారని ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా శనివారం శిల్పారామంలో నిర్వహించిన టూరిజం కాన్క్లేవ్కు సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టూరిజం కాన్క్లేవ్లో తెలంగాణలో మొత్తం 30 ప్రాజెక్టుల ద్వారా 15,279 కోట్ల పెట్టుబడులు వచ్చాయి. 50,000 మందికి ఉపాధి సంబంధించి ఒప్పందాలు జరిగాయి. ఈ సందర్భంగా టూరిజం ఎక్సలెన్స్ అవార్డులను అందజేశారు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయం, శంషాబాద్ ఎయిర్పోర్టు, చౌమల్లా ప్యాలెస్, అట్లే ఏఐజీ హాస్పిటల్, ఎక్స్పీరియం, తాజ్ కృష్ణ, దలీలా, కన్హా శాంతివనం, అట్లే సాలార్జంగ్ మ్యూజియం మొదలైన వాటికి అవార్డులు అందించారు అంటూ ఇక్కడ చెప్తున్నాడు ఇక రేవంత్ రెడ్డి. చూసిరు కదా, మన దగ్గర చాలా బ్రహ్మాండంగా ఉందట, అందుకోసానికి పెట్టుబడులు పెట్టడానికి వస్తురట. ఇక ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది, తెలంగాణ is rising అని రేవంత్ రెడ్డి చెప్తుండే. ఇక నమ్మేటోళ్ళు నమ్మురు ఇక.